కొలరాడోలోని ఒక హై సెక్యూరిటీ జైలుని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. ఆ జైలుకి లోపలికి వెళ్ళడమే కానీ బయటికి రావడం అనేది చాలా కష్టం, అస్సలు జరగని పని. అలాంటి ఈ జైల్లో Ray Breslin అనే ఒక ఖైదీ ఉంటాడు. మన కథకి హీరో ఇతనే. చూడటానికి కాముగా కనిపిస్తాడు కానీ అతని మైండ్ మాత్రం ఒక పదునైన కత్తిలాగా పనిచేస్తూ ఉంటుంది. ఒకరోజు తోటి ఖైదీ ఒక అతను మన హీరో దగ్గరకు వస్తాడు. రే, కొంచెం జాగ్రత్తగా ఉండు, జాన్ అనే ఇంకో ఖైదీ నీ మీద కోపంగా ఉన్నాడు, నీ మీద అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాడని హెచ్చరించి వెళ్ళిపోతాడు. అన్నట్టుగానే మరుసటి రోజు జాక్ తన గ్యాంగ్తో కలిసి మన హీరో మీద దూకుతాడు. జాన్ ప్లాన్ ప్రకారం రేని చితకబాదాలి. కానీ మనోడేమైనా తక్కువ తిన్నాడా? రివర్స్ అటాక్ చేస్తాడు. ఫైటింగ్ అంటే ఏంటో జాక్కి రుచి చూపిస్తాడు. సో జాక్ ప్లాన్ రివర్స్ అయిపోయి తనే చివరికి రివర్స్లో దెబ్బలు తిని కింద పడిపోతాడు. కానీ ఈ గొడవ వల్ల జైలు గార్డులు మన హీరోని తీసుకెళ్లి ఒక ప్రత్యేకమైన గదిలో పడేస్తారు. ఇది మామూలు గది కాదు, వాళ్ళ భాషలో the tomb అంటారు, అంటే సమాధి అనమాట. ఈ జైల్లో అత్యంత ప్రమాదకరమైన ఖైదీలను 24 గంటలు బంధించి ఉంచే చీకటి గది ఇది. పేరుకు తగ్గట్టే ఉంటుంది. ఒక్క కిటికీ కూడా ఉండదు, గాలి కూడా సరిగ్గా రాదు. ఉన్నదల్లా ఒక టాయిలెట్. హీరో ఏం చేస్తున్నాడని 24/7 తొంగి చూడడానికి గోడలకు తగిలించిన ఒక సీసీ కెమెరా కూడా ఉంటుంది. అంటే ప్రైవసీని తొక్కేసి పబ్లిక్ టాయిలెట్ కంటే దారుణంగా తయారు చేశారు ఆ గదిని. తర్వాత గార్డులు అనుకుంటారు, అమ్మయ్య వీడిని ఇక్కడ పడేసాం కదా, వీడి కథ ఎండ్ అయిపోయింది అనుకుంటారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏమిటంటే వాళ్ళు రే శరీరాన్ని మాత్రమే బంధించారు, అతని బ్రెయిన్ని కాదు. ఆ బ్రెయిన్కి తాళాలు వేయడం ఈ ప్రపంచంలో ఎవరి వల్ల కాదు కదా. సో వెంటనే మన హీరో జైలు నుంచి ఎలా ఎస్కేప్ అవ్వాలని తన బ్రెయిన్లో బ్లూ ప్రింట్ గీయడం మొదలు పెడతాడు. ముందుగా తన మైండ్ కెమెరాతో జైలు మొత్తాన్ని స్కాన్ చేస్తాడు. జైలు పక్కన ఒక గ్యారేజ్ ఉండడం గమనిస్తాడు. ఈ మధ్య ఎందుకో గార్డుల సంఖ్య కూడా చాలా తగ్గినట్లు అనిపిస్తుంది. ఇది మనోడికి ఒక ప్లస్ పాయింట్. ఇప్పుడు అసలు ఆట స్టార్ట్ అయిపోతుంది. కొన్ని రోజుల పాటు ఒక సైంటిస్ట్ లాగా ప్రతి గార్డు కదలికను, వాళ్ళ నడకను, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ను చాలా దగ్గరగా గమనిస్తాడు. అప్పుడు అతనికి ఒక అద్భుతమైన విషయం తెలుస్తుంది. గార్డులు ప్రతిరోజు కరెక్ట్గా 7 నిమిషాలు సిగరెట్ తాగడానికి పక్కకు వెళ్తాడు. ఈ 7 నిమిషాలే మన హీరోకి ఉన్న స్వేచ్ఛ ప్రపంచం. ఇప్పుడు మిగిలింది ఒకే ఒక టాస్క్, తన గది తలుపులు తెరుచుకోవడానికి కావాల్సిన పాస్వర్డ్ కనిపెట్టడం. దీనికోసం మనోడు వాడే టెక్నిక్ చూస్తే మీకు ఫీజులు ఎగిరిపోతాయి. అతనికి తినడానికి ఇచ్చే ఫుడ్తో పాటు ఒక ప్లాస్టిక్ పాల ప్యాకెట్ కవర్ ఒకటి వస్తుంది. దాన్ని జాగ్రత్తగా దాచుకుని ఎవరు చూడనప్పుడు ఆ పాస్వర్డ్ కొట్టే స్క్రీన్ మీద అంటేస్తాడు. ఇంకంతే. సీన్ కట్ చేస్తే ఒక గార్డు వచ్చి ఆ కీప్యాడ్ మీద పాస్వర్డ్ టైప్ చేస్తాడు. సో అతని వేలిముద్రలతో పాటు ఆ మ్యాజిక్ నంబర్లు ఆ ప్లాస్టిక్ కవర్పై అచ్చుపడతాయి. సో ఇప్పుడు మన హీరోకి కావాల్సిన లాటరీ టికెట్ దొరికేసింది. ఆ ప్లాస్టిక్ కవర్పై పడిన నంబర్లను చూసి మన హీరో ఒక మ్యాథ్స్ జీనియస్లో వాటిని సరైన ఆర్డర్లో సెట్ చేస్తాడు. ఇది అతనికి పెద్ద విషయమేం కాదు, చిన్నప్పుడు మనం పజిల్ గేమ్ ఆడినంత ఈజీ అనమాట. బయట ఉన్న తన టీంకి కూడా ఒక కోడ్ లాంగ్వేజ్ని కబురు పంపిస్తాడు. నేను తప్పించుకునే రోజు కరెక్ట్గా సాయంత్రం 4 గంటలకు జైలు పక్కన ఉన్న గ్యారేజ్కి నిప్పు పెట్టండి అంటాడు. తర్వాత ఫైనల్గా ఆ రోజు రానే వస్తుంది. మన హీరో కూల్గా పాస్వర్డ్ ఎంటర్ చేసి గదిలోంచి బయటకు వచ్చేస్తాడు.
పైపులు పట్టుకుని గబ్బిలంలాగా వేలాడుతూ ఏ గార్డు కంట పడకుండా గ్యారేజ్ దగ్గరికి చేరుకుంటాడు. సరిగ్గా అదే సమయానికి బయట అతని టీము ఒక పెద్ద పేలుడుతో డైవర్షన్ క్రియేట్ చేస్తుంది. సో ఇప్పుడు గార్డులందరి దృష్టి అటువైపు మళ్లుతుంది. వెంటనే ఫైర్ ఇంజన్లు, సైరన్లు మోగిస్తూ లోపలికి వచ్చేస్తారు. హీరో కూల్గా వెళ్ళి ఆ ఫైర్ ట్రక్ కింద పడుకుని దాన్ని అద్దుకుని టికెట్ లేకుండా హ్యాపీగా జైలు బయటికి జర్నీ చేస్తాడు. బయట అతని టీం వచ్చి అతన్ని పికప్ చేసుకుంటుంది. కానీ ఒక ఖాళీ రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతుంది. వెంటనే పోలీసులు వచ్చి మన హీరోని పట్టుకుంటారు. ఇంత కష్టపడి పారిపోతే మళ్ళీ దొరికిపోయాడేంటి పాపం అనిపిస్తుంది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే లెస్టర్ అనే ఒక వ్యక్తి అక్కడికి వచ్చి పోలీసులతో మాట్లాడి మన హీరోని విడిపిస్తాడు. అప్పుడు రివీల్ అవుతుంది అసలు నిజం. రే ఒక క్రిమినల్ కాదు. అతను ప్రపంచంలోనే జైళ్ళ సెక్యూరిటీని టెస్ట్ చేసే ఒక సెక్యూరిటీ కంపెనీకి ఓనర్. తానే ఒక ఖైదీలాగా జైల్లోకి వెళ్ళి అక్కడ ఉన్న లోపాలను, పారిపోవడానికి ఉన్న మార్గాలను కనిపెట్టి వాటిని ఎలా సరిదిద్దాలో జైలు హెడ్కి రిపోర్ట్ ఇస్తాడు. ఇతను ఇప్పటి వరకు ఎన్నో జైలు నుంచి పారిపోయి రికార్డు సృష్టించాడు. జనాలు ఈ భూమి మీద ఇతన్ని బంధించగల జైలు ఇంకా పుట్టలేదని మాట్లాడుకునే రేంజ్కి వెళ్ళిపోయాడు. కట్ చేస్తే 5 నెలల తర్వాత మన హీరో తన ఆఫీస్కి వెళ్తాడు. అక్కడ అతని పార్ట్నర్ లెస్టర్ జెసికా అనే ఒక అమ్మాయిని పరిచయం చేస్తాడు. చూడడానికి ఏంజెలా ఉంటుంది. ఆమె ఒక డేంజరస్ డీల్ని తీసుకొస్తుంది. ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన కఠినమైన జైలు సెక్యూరిటీని మన హీరో టెస్ట్ చేయాలి. కానీ ఒక కండిషన్, ఆ జైలు ఎక్కడుందో రేకి కానీ అతని టీంకి కానీ చెప్పరు. లొకేషన్ తెలియని జైలు నుంచి తప్పించుకోవడం అనమాట. ఈ ఇంపాసిబుల్ పనికి వాళ్ళు మిలియన్ల డాలర్లు ఇస్తామంటారు. మొదట రేకి ఇది అంత మంచి ఐడియా లాగా అనిపించదు. కానీ లెస్టర్ నచ్చజెప్పడంతో ఒప్పుకుంటాడు. సో ఇప్పుడు ప్లాన్ ప్రకారం మన హీరోకి ఒక టెర్రరిస్ట్ ఐడెంటిటీ ఇచ్చి చేతిలో ఒక ట్రాకర్ పెడతారు. కానీ అంతలోనే అతన్ని ఎవరో కిడ్నాప్ చేసి మత్తు మందిస్తారు. ఆ దుర్మార్గులు చాలా క్రూరంగా అతని చేతిలో ఉన్న ట్రాకర్ను కోసి బయటపడేస్తారు. జైలు లొకేషన్ హీరోకి తెలియకూడదని ఈ కిరాతకమైన ప్లాన్ అనమాట. తర్వాత రే కళ్ళు తెరిచేసరికి తను ఒక గాజు పెట్టెలో బంధించి ఉంటాడు. చుట్టూ తనలాంటి ఎంతో మంది ఖైదీలు. అతనికి జైలు వార్డెన్ పేరు మార్స్ అని చెప్పారు. కానీ ఇప్పుడు ఉన్న వార్డెన్ పేరు హబ్స్. అక్కడే మనోడికి బల్బు వెలుగుతుంది. ఇక్కడ ఏదో పెద్ద స్కామ్ జరుగుతుంది అనుకుంటాడు. వెంటనే ఎమర్జెన్సీలో బయటపడడానికి ఉపయోగించే సీక్రెట్ కోడ్ చెప్తాడు. కానీ ఆ వార్డెన్ హబ్స్ దాన్ని అస్సలు పట్టించుకోకుండా నీ ఆటలు ఇక్కడ సాగవన్నట్లు చూసి జైల్లోకి తోసేస్తాడు. మరోవైపు బయట ఉన్న రే టీము, అబిగేల్ మరియు హాష్ అతన్ని వెతకడానికి పిచ్చెక్కినట్లు ప్రయత్నం చేస్తూ ఉంటారు. జైల్లో రే ఒక విషయం గమనిస్తాడు. గార్డులందరూ కూడా ఒకే రకమైన బట్టలు, ముఖానికి మాస్కులు వేసుకుని ఉంటారు. వాళ్ళకి మూడొచ్చినప్పుడల్లా ఖైదీలని చితకబాదుతూ ఉంటారు. తర్వాత అక్కడ అతనికి ఎమిల్ అనే ఒక ఖైదీ పరిచయం అవుతాడు. అతను చెప్తాడు, నేను ఏ నేరమో చేయలేదు, నా బాస్ అడ్రస్ కోసం నన్ను ఇక్కడ బంధించారంటాడు. సో ఇప్పుడు విషయం మొత్తం రేకు అర్థమవుతుంది. సో ఇది జైలే కాదని అనుకుంటాడు. డబ్బున్న వాళ్ళు తమ శత్రువులను టార్చర్ చేయడానికి పంపించే ఒక రహస్యమైన నరకమని అర్థం చేసుకుంటాడు.
ఇప్పుడు రే ప్లాన్ మారిపోతుంది. ఎలాగైనా ఆ జైల్లోనే అత్యంత కఠినమైన కొంకార్ ప్రదేశానికి వెళ్ళాలి అనుకుంటాడు. అందుకే ఎమిల్తో కలిసి ఫైటింగ్ పెట్టుకుంటాడు. ఇద్దరు కొట్టుకున్నట్లు యాక్టింగ్ చేస్తారు. సో అనుకున్నట్టుగానే గార్డులు వచ్చి ఇద్దరిని తీసుకెళ్లి ఒక ప్రత్యేకమైన గదిలో పడేస్తారు. అది గది కాదు, ఒక అగ్నిగుండం. ఆ రూమ్లో టెంపరేచర్ ఎంత ఎక్కువగా ఉంటుందంటే మనిషి ఆవిరైపోతాడేమో అనిపిస్తుంది. కళ్ళు తెరవలేని భయంకరమైన లైట్లు. ఇదంతా కెమెరాలో చూస్తూ ఆ సైకో వార్డెన్ హబ్స్ పండగ చేసుకుంటూ ఉంటాడు. తర్వాత మరుసటి రోజు డాక్టర్ కైలీ వాళ్ళను చూడడానికి రే మీద కొంచెం జాలి కలుగుతుంది. కానీ రే ఆ జైలు ఎక్కడుందని అడిగితే మాత్రం సమాధానం చెప్పదు. తర్వాత ఆ నరకం నుంచి బయటపడిన తర్వాత రే ఎమిల్తో చెప్తాడు, ఆ రూమ్ ఫ్లోరు అల్యూమినియం కాదు, స్టీలు. మనం బోల్టులను విప్పగలిగితే బయటపడొచ్చు అంటాడు. దీనికోసం ఎమిల్ ప్రాణాలకు తెగించి గార్డుల చేతిలో టార్చర్ అనుభవిస్తూనే ఒక చిన్న మెటల్ ముక్కను దొంగిలిస్తాడు. సో ఇప్పుడు రే తన ప్లాన్ వివరిస్తాడు. నా అంచనా ప్రకారం ఈ జైలు భూమి కింద ఉంది. మనం ఈ బోల్టులు తెరిచి బయటికి వెళ్ళినా కూడా పైకి భూమి మీదకి దారి వెతుక్కోవాలి అంటాడు. ఇది విన్న ఎమిల్కి నమ్మకం కలుగుతుంది. నన్ను ఇక్కడి నుంచి బయటపడేసే మగాడు ఇతనే అని ఫిక్స్ అయిపోతాడు. తర్వాత ప్లాన్ ప్రకారం మళ్ళీ ఇద్దరు ఫైట్ చేసుకుని ఆ హాట్ బాక్స్లోకి వెళ్తారు. ఒక పక్క ఎమిల్ ఘాటులో దృష్టి మరల్చడానికి ఏదో ఒక డ్రామా ఆడుతూ ఉంటాడు. మరోపక్క కెమెరాకి దొరకకుండా రే ఆ స్టీల్ ముక్కతో ఫ్లోర్కి ఉన్న నట్టు బోల్టులను విప్పడం మొదలు పెడతాడు. తర్వాత రే లోపల బోల్టులు విప్పుతూ ఉంటే బయట ఎమిల్ ఆస్కార్ లెవెల్లో యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. అమ్మో చచ్చిపోతున్నా, నన్ను కాపాడండి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. సో ఇప్పుడు గార్డులందరి దృష్టి అతని వైపు మళ్ళగానే మన హీరో కెమెరాకి ఒక కాగితం అంటించి తన పని కానిచేస్తాడు. అలా ఫ్లోర్ కిందకి దిగిన రే పొరపాటున ఒక పైపును విరగ్గొడతాడు. అంతే, మొత్తం ఏరియా నీళ్లతో నిండిపోతుంది. ఎలాగోలా కష్టపడి ఆ నీళ్ళలోంచి పైకి వెళ్తాడు. కానీ అక్కడ అతను చూసిన సీన్కి అతను మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఈ జైలు భూమి కింద లేదు, నడి సముద్రంలో తేలియాడుతున్న ఒక భారీ రాక్షస షిప్లో ఉంటుంది. వెంటనే రే తన గదిలోకి తిరిగి వచ్చేస్తాడు. తర్వాత కట్ చేస్తే బయట రే టీము అబిగేల్ హాష్లు లెస్టర్ను నిలదీస్తారు. రేకి ఇచ్చిన చెక్కు బౌన్స్ అయిపోయింది. జెసికా అనే అమ్మాయి జాడే లేదు. అసలు ఏం జరుగుతుంది లెస్టర్ అని అడుగుతారు. కానీ ఆ లెస్టర్ గాడు నాకేం తెలుసు, రే పని వాడు చేసుకుంటున్నాడు, డిస్టర్బ్ చేయకండి అని కూల్గా చెప్పేస్తాడు. అలా వాళ్ళు వెళ్ళిపోగానే లెస్టర్ వెంటనే జైలు వార్డెన్కి ఫోన్ చేసి రేని జీవితాంతం అక్కడే బంధించండి, వాడు బయటికి రాకూడదు అని చెప్తాడు. అప్పుడు మనకు తెలుస్తుంది కంపెనీని మొత్తం తన ఒక్కడి చేతిలో పెట్టుకోవాలన్న దురాశతో మన హీరోని అంతం చేయడానికి లెస్టర్ ఈ దొంగ డీల్ సెట్ చేశాడనమాట. వీడు ఫ్రెండ్ రూపంలో ఉన్న పాము అనమాట. కానీ ఇక్కడ రే టీం ఓడిపోదు. వాళ్ళకి the tomb అనే ఒక అక్రమ జైలు గురించి తెలుస్తుంది. కానీ దాని లొకేషన్ మాత్రం ఎవరికి తెలియదు. తర్వాత జైల్లో రేకి ఎమిలీకి వాళ్ళు ఎక్కడున్నారో కనిపెట్టడం ఇప్పుడు అతి పెద్ద టాస్క్. సో ఇప్పుడు రే డాక్టర్ని సహాయం అడుగుతాడు. కానీ భయంతో ఒప్పుకోదు. అయినా మన హీరో తెలివి తక్కువ ఏం కాదు కదా. ఒక పరుపును దొంగిలించి దానిలోని వస్తువులతో సెక్స్ టెంట్ అనే ఒక నావిగేషన్ డివైస్ని తయారు చేస్తాడు.
దీంతో షిప్ ఎక్కడుందో కనిపెట్టచ్చు. కానీ ఇది వాడాలంటే షిప్ పైకి వెళ్ళాలి. అందుకే జావేద్ అనే ఇంకో ఖైదీ సహాయం తీసుకుంటాడు. జావేద్ వార్డెన్ దగ్గరికి వెళ్ళి గూఢచారిగా నటిస్తాడు. దానికి బదులుగా షిప్పు పైన ఖాళీ గాలిలో నమాజ్ చేసుకునే పర్మిషన్ అడుగుతాడు. సో ఇప్పుడు వార్డెన్ తెలివి తక్కువగా ఒప్పుకుంటాడు. ఆ అవకాశంతో జావేద్ రే చిన్న డివైస్తో షిప్ లొకేషన్ కనిపెడతాడు. లెక్కలు వేసి చూస్తే వాళ్ళు మొరాకో దగ్గర అట్లాంటిక్ సముద్రంలో ఉన్నారని తెలుస్తుంది. అప్పుడు ఎమిల్ ఒక సీక్రెట్ రివీల్ చేస్తాడు. మొరాకోలో తనకు ఒక పవర్ఫుల్ ఫ్రెండ్ ఉన్నాడని, అతనికి కబురు పంపిస్తే హెలికాప్టర్తో వచ్చి రక్షిస్తాడని చెప్తాడు. తర్వాత రే మళ్ళీ డాక్టర్ని కలిసి బ్రతిమలాడి సహాయం చేయడానికి ఒప్పిస్తాడు. తర్వాత ఆ రాత్రి డాక్టర్ ఎమిల్ ఫ్రెండ్కి వాళ్ళ లొకేషన్ ఈమెయిల్ చేస్తాడు. సో ఇప్పుడు ఎస్కేప్ రోజు రానే వస్తుంది. సో ఇప్పుడు జావేద్ వార్డెన్కి బ్లాక్ ఏలో పెద్ద గొడవ జరుగుతుంది అని తప్పుడు సమాచారం ఇస్తాడు. సో ఇప్పుడు వార్డెన్ గార్డులందరినీ అటుగా పంపిస్తాడు. ఇది చూసి రే అక్కడ ఫ్లైట్ స్టార్ట్ చేస్తాడు. ఆ గందరగోళంలో రే, ఎమిల్, జావేద్ ముగ్గురు షిప్ పైకి పరిగెడతారు. కానీ వార్డెన్ షిప్ మొత్తం లాక్డౌన్ చేసేస్తాడు. వాళ్ళు పైకి చేరేలోపు అన్ని డోర్లు లాక్ అయిపోతాయి. సో వాళ్ళు వెనక్కి తిరిగి రాక తప్పదు. అయితే సరిగ్గా అప్పుడే ఎమిల్ ఫ్రెండ్ హెలికాప్టర్తో అక్కడికి చేరుకుంటాడు. ఖైదీలకు గార్డులకు మధ్య భయంకరమైన కాల్పులు మొదలవుతాయి. ఈ గొడవలో జావేద్ కడుపులో బుల్లెట్ దిగుతుంది. వెంటనే రే తన బ్రెయిన్కి పదును పెట్టి కంట్రోల్ రూమ్కి వెళ్ళి షిప్ పవర్ కట్ చేయాలని నిర్ణయించుకుంటాడు. అప్పుడే పైన ఉన్న డోర్లు మళ్ళీ తెరుచుకుంటాయి. ఇటువైపు జావేద్ తను బ్రతకనని తెలిసి ఎమిల్ని రేతో పాటు వెళ్ళమని చెప్తాడు. ఎమిల్ కన్నీళ్లతో మనసు చంపుకుని అక్కడి నుంచి ముందుకు వెళ్తాడు. గార్డులు జావేద్ని చంపేస్తారు. ఈలోపు రే షిప్ పవర్ను కట్ చేయడంలో సక్సెస్ అయిపోతాడు. ఎమిల్ పైకి చేరుకుని హెలికాప్టర్ వైపు పరిగెడుతూ ఉంటాడు. కానీ వెనక నుంచి గార్డులు దాడి చేస్తూనే ఉంటారు. మరోవైపు రే గార్డుల నుంచి తప్పించుకుంటూ ఒక నీటి ట్యాంకులో చిక్కుకుపోతాడు. బయటపడే దారి లేక నేరుగా సముద్రంలోకి దూకేస్తాడు. హెలికాప్టర్లో ఉన్న ఎమిలు రే నీళ్ళలో మునిగిపోవడం చూసి వెంటనే నిచ్చెన విసురుతాడు. రే దాన్ని పట్టుకుని పైకి ఎక్కి తన చేతిలో ఉన్న గన్నుతో షిప్లో ఉన్న ఆయిల్ ట్యాంకుల మీద వర్షంలాగా బుల్లెట్లు కురిపిస్తాడు. ఒక్క క్షణంలో ఆ షిప్పు భారీ పేలుడుతో బద్దలైపోతుంది. ఆ సైకో వార్డెన్, అతని గార్డులు అందరూ సముద్ర గర్భంలో కలిసిపోతారు. కట్ చేస్తే రే, ఎమిలీ సురక్షితంగా మొరాకో తీరానికి చేరుకుంటారు. వాళ్ళ కోసం ఒక కారు వస్తుంది. అందులోంచి జెసికా దిగుతుంది. అప్పుడు ఎమిల్ చెప్తాడు, ఈమె నా కూతురు అని. అది విని రే షాక్ అయిపోతాడు. అసలు విషయం ఏమిటంటే ఎమిలే ఆ పెద్ద క్రిమినల్ మాన్హైమ్. శత్రువుల నుంచి తనను తాను కాపాడుకోవడానికి తన ఐడెంటిటీని దాచిపెడతాడు. తన తండ్రిని కాపాడడానికి జెసికా ఇదంతా చేసి మన హీరోని మోసంతో ఈ జైలుకి పంపిస్తాడు. తర్వాత చివరిగా రే తన టీంని కలుస్తాడు. ద్రోహి లెస్టర్ గురించి నిజం తెలుసుకుంటాడు. రే గనక ఈ జైలు నుంచి తప్పించుకోలేకపోయి ఉంటే ఆ జైలుకి లెస్టర్ కొత్త CEO అయ్యేవాడని తెలుస్తుంది. తర్వాత రే బయటకు వచ్చాడని తెలిసి లెస్టర్ తన సామాను సర్దుకొని పారిపోవడానికి రెడీ అవుతాడు.
కానీ మన హీరో టీం అతను ఒక కంటైనర్లో బంధించి ఎక్కడికో వెళ్తున్న ఒక కార్గో షిప్లో పడేస్తుంది. లెస్టర్ కళ్ళు తెరిచేసరికి తను కారులో ఉంటాడు. కానీ ఆ కారు ఒక కంటైనర్లో, ఆ కంటైనర్ ఒక షిప్లో ఉంటుంది. ఆ షిప్ ఎక్కడికి వెళ్తుందో ఆ దేవుడికే తెలియాలి. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.